ఏంటండి ఇది కూడా ఇత్తడేనండి?
ఇత్తడే చిలకముక్కు గంగాలని బాగా ఫేమస్.
ఓకే
ఇప్పుడు అయితే లేవు, తయారీ ఒక హండ్రెడ్ ఇయర్స్ అయింది ఇది ఆపేసి, తయారీ ఆపేసి.
ఓకే. చెక్క రోళ్ళు అంట, అంటే ఇప్పుడు వరకు నేను చూడలేదు.
ఇది రోజు దాన్ని దశ అవతారాలు. ఇది ఇది రోజు దశ అవతారాలు. ఇవి మన తమిళనాడులో చేపిస్తాము. చాలా రేరు, టూ ఇంచెస్ థిక్నెస్ అనేది చెక్క దశ అవతారాలు.
ఇది రీసెంట్ మోడల్ కదండి.
ఇది చెక్క ఓల్డ్దే.
ఓకే. ఓ, మీరు ఓన్గా చేయించారు.
ఇది ఇది ఆర్డర్ ప్రకారం చేయించాము. ఇది మరి టూ ఇంచెస్ థిక్నెస్. ఇది దశావతారాలు. ఇది అష్టలక్ష్మి. ఇది
పూర్వకాలంలో పెళ్ళిళ్ళకు సారిగా టేకుతో చేసిన డైనింగ్ టేబుళ్లు, రంగును పెట్టులు, పందిరి మంచాలు సారిగా ఇచ్చేవారు. ఇలాంటి టేకుతో చేసిన వస్తువులు ఈ మధ్యకాలంలో కనుమరుగయ్యాయి. ఇలాంటి పురాతన టేకు వస్తువులు మిషనరీ లేని ఆ టైములో ఇవి తయారు చేసే కళాకారులు వాళ్ళ కళా నైపుణ్యం ఉపయోగించి చేతులతో చెక్కడం జరిగేది. ఇలా తయారు చేసిన వస్తువులు ఎన్ని సంవత్సరాలైనా చెక్కు చెదిరేవి కావు. ఇలాంటి నాణ్యతమైన వస్తువులు ఎక్కడ దొరుకుతాయి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలోని veeravasaram అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మనకి ఈ పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది old furniture. ప్రస్తుతం మనం శ్రీ కొండాలమ్మ old furniture దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ చాలా రకాల పందిరి మంచాలు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. మనకి ఇక్కడ ఏ వస్తువునైనా మనకి కావలసిన విధంగా ఇష్టమైన రీతిలో తయారు చేసి వర్కర్స్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదండి, మన ఛానల్ ద్వారా వెళ్ళిన వారికి మంచి డిస్కౌంట్ అయితే ఇస్తారు. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
ఇది రంగం పెట్టాం, పాత ఓల్డ్ది, హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ది.
ఓకే ఓకే. మ్యాక్సిమం ఇవన్నీ కూడా హండ్రెడ్ ఇయర్స్ అబోనే అండి. ఓకే
హండ్రెడ్ ఇయర్స్ ఉంటే సెవెంటీ ఇయర్స్, అదే మొత్తం old, fifty minimum fifty years old అన్నీ కూడా.
okay ఓకే
ఇప్పుడు కొని మళ్ళీ దాన్ని రిపేర్లు ఏమైనా చేసి రిమాలేషన్ చేసి పాలిష్ అట్ వేసి మేము సేల్ చేస్తుంటాము.
ఓకే. అంటే ఇది ఆన్లైన్లో కూడా పంపిస్తారండి ఇటువంటివి అనేది? ఓకే. ఎన్న ఎన్నాళ్ళు?
ఇన్స్టాగ్రామ్ ఒకటి ఉంది, అదే ఆర్డర్ చేస్తే పంపిస్తాం.
ఓకే. అంటే ఎన్నాళ్ళు అవుతుందండి స్టార్ట్ చేసి ఇవి?
ఇక్కడ మా పెద్దోళ్ళు మా డాడీ వాళ్ళు స్టార్ట్ చేసి థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు బిజినెస్,
థర్టీ ఇయర్స్. ఓకేనండి. మరి ఇవి ఇవేంటండి అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా కొన్ని కొన్ని.
ముప్పై సంవత్సరాలు చేస్తారు. ఇవన్నీ రంగం పెట్టలే, ఇవన్నీ కూడా రంగం పెట్టలే. Sizes twenty seven inches, thirty inches, thirty five అలా ఒక నాలుగైదు సైజులు ఉన్నాయి దీంట్లో.
ఓకేనండి. ఓకే అండి. కాస్ట్ కూడా డిఫరెంట్ అండి.
డిఫరెన్స్ ఉంటాయి
ఓకే. అంటే ఇది మాకు కావాలి అంటే పాలిష్ చేసిస్తారు అంతే.
అంతే.
కొన్ని స్టక్ అయిపోయాయి. ఇవైతే ఇక్కడ అంటే చాలా ఇయర్స్ కదా, కొంచెం స్టక్ అయినాయి మాట. ఇవన్నీ అరలమాట. మనకి డిజైన్ కొన్ని కొన్ని వీటికి చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గ్లాస్ అండి. ఈ గ్లాస్లో చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది, మిర్రర్ అయితే వస్తుంది, ఇలా బాక్స్ లాగా అయితే వస్తుంది అన్నమాట. దీంట్లో స్టక్ అయిపోయింది. ఇది అయిపోయింది. పూర్వం అన్ని కూడా సిస్టమేటిక్గా ఉంది అన్నమాట. ఇవన్నీ బాక్సెస్లో డిఫరెంట్ అన్నమాట. ఇవన్నీ మోడల్ ఇక్కడ చూస్తున్నారు కదండి. ఇవేంటంటే మనం బాక్స్ జరుపుకోవటానికి కూడా ఇలా మూవ్ అవుతాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనకి పీటలు అండి.
ఇస్త్రాకు పెట్టండి వరండి పూర్వకాలం
ఓకే, అలా అంటాను కూడా చూడండి, షేప్ కూడా సేమ్ అదేలా ఉంది. ఇక్కడైతే స్క్వేర్ వచ్చింది, ఇక్కడైతే రౌండ్ అయితే వచ్చింది. ఇది వరకు పూర్వం అయితే ఇవి యూజ్ చేసేవారంట.
చైర్స్ మన పూర్వకాలం మండువాలో పైన టేబుల్స్ పైన ఉంటాయి కదా, టేబుల్స్ అదే మన హాల్లో హాల్లో కానీ పైన బయట అరుగుల మీద కానీ వేసి కూర్చునేటోళ్ళు అనమాట.
ఓకే ఓకే ఓకేనండి.
ఆ టైప్ ఫోల్డింగ్ చైర్స్.
ఇవేంటండి?
ఇవి పందిర్లు మంచానే, పందిరి మంచాలు, పైన పందిర్లు, అవి పందిరి మంచాలు.
ఓకే ఓకే, అంటే సెపరేట్గా అంటే బిగించి ఇస్తారంటారా మీరు?
అవి బిగించేస్తాము. అంటే స్పేస్ ఉంటుంది కదా బిగించడానికి అన్నీ, అంతే అలా పెట్టేస్తాం అన్నమాట.
ఓకే ఓకేనండి.
విడివిడిగా పెడతాం పందిరి మంచాలు.
ఓకే, అంటే వాళ్ళు వచ్చి సెలెక్ట్ చేసుకున్నారనుకో దాన్ని బట్టి పాలిష్ చేసిస్తారు.
సెలెక్ట్ చేస్తాం, పాలిష్ చేయించి చిన్న చిన్న రిపేర్లు ఏమైనా చేయించి మొత్తాన్ని పాలిష్ చేయించి ఇస్తాం.
ఓకేనండి.
సోఫాలండి ఇవి ఒక ఫిఫ్టీ ఇయర్స్ అలా ఉంటాయి.
ఓకే, fifty years above fifty years ఉన్నాయనండి ఇక్కడ ఉన్నాయన్నీ.
so ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి. కొన్ని కొన్ని ఆర్డర్ మీద కొత్తవి కూడా తెప్పిస్తాము. ఇవి కార్నర్ టేబుల్స్, ఇవి ఇవి కార్నర్ టేబుల్స్.
ఓకే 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 అండి.
ఇవి కూడా అంటే ఇవి రీసెంట్గా తయారు చేయించినాయి, మైసూర్లో చేయించినాయి. కొద్దిగా ఆర్డర్ మీద తెప్పిస్తూ ఉంటాం అన్నమాట. ఇవి కొంతమంది రీసెంట్ ఇవి
ఓకేనండి, ఇవి రీసెంట్ అండి. ఓకేనండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ చూస్తున్న furniture ఆల్మోస్ట్ అన్ని ఫిఫ్టీ ఇయర్స్ అబౌవ్, అంటే కొన్ని అయితే రీసెంట్గా అయితే ఇలా ఆర్డర్ ప్రకారం అయితే రప్పించుకున్నారు. ఈవెన్ సోఫాలు కానీ మనకి పందిరి మంచాలు కానీ ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ ఇయర్స్ అబౌవ్ ఉంటాయి. ఇవి మనకు కావాలనుకుంటే పాలిష్ చేసి అయితే ఇస్తారన్నమాట. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాం.
ఉంటుంది పెద్ద పెద్ద మండువాయిలు.
ఓకే
ఎంట్రన్స్ గుమ్మము, కిటికీలు,
ఓకే, సింహద్వారం అంటారు అదే కదా.
సింహద్వారం గుమ్మం ఇది.
ఓకే, ఓహో, విండోస్.
ఇవి కిటికీలు అన్నమాట అండి. అటు సైడ్ ఇటు సైడ్ కిటికీలు వస్తాయి.
ఓకే అండి.
సింహద్వారం ఇది.
ఓకే, అంటే మ్యాక్సిమం ఇప్పుడు తీసుకెళ్తున్నారండి ఇటువంటివి?
తీసుకెళ్తాం ఇప్పుడు రీసెంట్గా మొత్తం హైదరాబాద్ మొత్తం ఇవే పెడుతున్నారు ఎక్కువ.
ఓకే, అంటే కావాలని old furniture అనేసి.
అవును, అంటే ఇప్పుడు ఈ కార్వింగ్తో ఇప్పుడు దొరకవు కదండి, చేయలేరు కూడా, ఇప్పుడు ఎవరు కూడా చేయలేరు.
ఓకేనండి. ఓకే అండి ఇత్తడివి.
ఇవన్నీ బ్రాస్ ఐటమ్ అండి. ఇదంతా కూడా ఇది కేరళ మోడల్, బాగా హెవీగా ఉంటాయి. ఒకటి వచ్చేసి టెన్ కేజెస్ ఉంటుంది ఒక ల్యాంప్ వచ్చి. ఒక ఇది హండ్రెడ్ ఇయర్స్ పక్క.
ఓకే, అంటే ఎప్పుడు అండి ఇవి? ఎప్పుడు? ఓకే, అంటే ఇంకా షైనీగానే ఉంది కదా, అంటే మళ్ళీ మళ్ళీ చేయించారు.
అంటే మేము పాలిష్ చేయించాం మేము ఇది. మేము మొత్తం పేపర్ కొట్టి పాలిష్ చేయించాం మేము అన్నీ కూడా.
ఓకేనండి. ఏంటి ఇదేంటండి డిఫరెంట్గా ఉంది?
ఇది కూజ ల్యాంప్ పైన మన బెడ్ పక్కన ల్యాంప్ వస్తుంది కదా, పైన ల్యాంప్ పెట్టుకుని అలా పెట్టుకోవడం అనమాట.
ఓకే, ఇప్పటికే వర్క్ చేస్తాయండి అవి?
వర్క్ చేస్తాయి.
వర్క్ చేస్తాయి.
బ్రాస్ అండి, అదంతా కూడా బ్రాస్.
ఓకే
ఇది భారతీయుడి కుర్చీ అండి. ఇది
ఓకే
పూర్వకాలం భారతీయుడి కుర్చీ అని కాలు ఇలా లాక్కుని
ఓకే
ఇలా దీని మీద మన రైటింగ్ పెట్టుకోవచ్చు.
right okay
ఎలిఫెంట్లు రోజు ఎలిఫెంట్స్ అన్నీ కూడా అవి అవి అన్నీ మొత్తం ప్రతిదీ సేల్స్ అండి.
okay అవి కూడా సేమ్
ఇవి గ్రద్దలండి, ఒక యాభై అరవై సంవత్సరాలు ఓల్డ్ ఉంటాయి ఇవి.
ఓకే, అంటే డెకరేషన్ ఐటమ్ అండి.
మన గుమ్మం మీద పెట్టుకోవచ్చు, హాల్లో పెట్టుకోవచ్చు. అటు సైడ్ ఇటు సైడ్ జత ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఇవన్నీ కూడా టేకేనండి.
టేకేనమ్మా. ఇవి రెండు తీసుకెళ్తా తీసుకెళ్తారమ్మా, రెండు ఉంటాయి.
ఇవి కూడా తీసుకెళ్తారండి మ్యాక్సిమం ఇలాంటి డెకరేటింగ్, ఎందుకంటే మనకి చాలా రేర్ మొదలైతే పెంచేసారు. ఇదేంటి సార్?
దేవుడి మందిరం
దేవుడి మందిరం. ఇది కూడా ఎన్ని ఇయర్స్ ఉంటుంది?
ఇది కూడా అంతే, ఒక ఫిఫ్టీ ఫార్టీ ఇయర్స్. అంటే కొత్తగా చేస్తున్నారు కానీ ఇంత కార్వింగ్ చేయరు ఇప్పుడు ఎవరు కూడా.
ఓకే
చాలా చిన్న కార్వింగ్ బాగుంటాయి అన్నమాట. ఇది కూడా కృష్ణుడు కూడా ఓల్డ్ది బాగా, ఒక సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ ఉంటుంది బాగా, సెవెంటీ ఇయర్స్.
ఓకే సెవెంటీ ఇయర్స్. అది మళ్ళీ పాలిష్ చేశారు.
మళ్ళీ పాలిష్ చేసి చాలా షోగా పెడతాం అన్నమాట. రిలాక్స్ చైర్స్ ఇవన్నీ కూడా.
వుడ్ అది డిఫరెన్స్ అంట.
అది రోజు వుడ్ అమ్మ, అది టేక్ వుడ్.
ఇవి కూడా ఫిఫ్టీ ఇయర్స్, ట్వంటీ
అదే ఉంటాయి, అలా ఉంటాయి. కొన్ని ఉన్నాయి ఓల్డ్ ఉన్నాయి, కొన్ని రీసెంట్గా ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి.
ఓకే
టీవీ షోకేస్ అమ్మ, మొత్తం కంప్లీట్ రోజు వుడ్ ఇది.
ఓకే
చాలా రేరు, అంటే ఇంత వుడ్ ఇప్పుడు అంటే చేయడం చాలా కష్టం అవుతుంది.
ఓకే.
ఇది బయట నుంచి తెప్పించాం. చాలా
ఇక్కడ మనకి డోర్స్ ఇలా అప్పటినేనండి, గ్లాసులు గట్రా.
గ్లాసులో న్యూగా అంటే దీనికి బ్రిజం గ్లాస్ ఉంటుంది, పాడైపోయినాయి.
ఓకే,
మళ్ళీ రీసెంట్గా కొత్త గ్లాసులు వేస్తాం అన్నమాట. ఇది పియోనో, అది ఇది మన సైడ్ ఎక్కడ మీకు చూసి ఉంటారు మీరు.
అదే సినిమాలో
కేరళలో గట్రా ఉంటుందమ్మా అది.
కట్టేసుకున్నారు. చెప్పండి.
ఇది కేరళ సైడు పెద్ద పెద్ద జమీందారులు ఇంట్లో ఉంటాయి పియానోలు. పూర్వకాలం సరదాగా రిలాక్స్గా వాయించేవారు.
ఎన్ని ఇయర్స్ ఉంటుంది అంటారు?
నాకు తెలిసి ఒక hundred and fifty years old అది.
ఓకే, అంటే ఇప్పుడు మామూలుగా వర్క్ చేస్తుందండి దాని
సగం సగం చేస్తుంది, ఫుల్ కండిషన్ అయితే లేదు. అది మేడ్ ఇన్ లండన్, అది మన దగ్గర ఇక్కడ కాదు, లండన్ నుంచి వచ్చింది, మేడ్ ఇన్ లండన్.
ఓకే, అంటే మరి ఇప్పుడు ఎవరైనా ఆర్డర్ ఇచ్చారనుకో మళ్ళీ దాన్ని ఏమన్నా
రిపేర్ అది ఓన్లీ జస్ట్ అలా షోగా పెట్టుకుని పెట్టుకోవడమే అంతే.
ఓకే షోయింగ్ అంటే ఇన్ని ఇయర్స్ బ్యాక్ అన్నారు.
అవును అవును, అంటే ఇప్పుడు అది రిపేర్ కంటే చేయించడం కష్టం, లేరు చేసే వాళ్ళు ఎవరు లేరు.
ఓకే, అవునండి, అంటే అన్ని ఇయర్స్ కాబట్టి. ఓకే, దేవుడికి ఆరతి ఇచ్చేవి కదండి, అవి కూడా పూర్వమేనండి.
ఆరతి ఇచ్చేవి అవి, ఆరతి ఇచ్చేవి. ఆ పూర్వమే అవి. అవి సెవెంటీ ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ అది. అంతే. డ్రింక్ సర్వీస్ చేసేవారు అనమాట దాంట్లో.
ఓకే
నాకు ఇది దీని గురించి పెద్ద ఐడియా లేదు కానీ నాకైతే అది తెలుసు. బొమ్మలు పెళ్ళిళ్ళు అనేవారు కదా, చంద్రఘంట బొమ్మలు అని ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండేవండి ఇవి.
ఓకే ఓకే.
చంద్రఘంట బొమ్మలని
అట్లా సినిమాల్లో చూపిస్తారు కదా,
చంద్రఘంట బొమ్మలు. ఓకే ఓకే, ఇవన్నీ కూడా టైల్స్ ఇవన్నీ కూడా లండన్, ఇవి లేడ్ మేడ్ ఇన్ లండన్, జపాన్ అని మీకు వెనకాల నేబులు ఉంటాయి.
ఇవి కూడా అప్పుడువేనండి. ఓకే, ప్రతిదానికి అలా ఉంటాయండి.
ప్రతి దానికి ఉంటుంది అమ్మ.
పాలిష్ చేస్తే ఒక కలర్ వస్తుంది.
పాలిష్ చేస్తే దాని ఒరిజినాలిటీ బయటకు వస్తుంది దాని ఒరిజినల్.
అంటే ఇది టేక్ అండి.
టేక్ వుడ్ అమ్మ, టేక్ వుడ్,
ఆల్మోస్ట్ అన్ని ఇక్కడ ఉన్నాయి అన్ని టేకు, రోజ్ వుడ్ అండి.
రోజ్ వుడ్ అంతేనా.
అంటే మిగతా ఏ ఏ అయితే యూజ్ చేయరు.
ఇది పూర్వకాలం డ్రెస్, రైటింగ్ డెస్క్ ఇది. యాక్చువల్లీ ఇలా వస్తుంది, ఇలా కూర్చొని రైటింగ్ రాసుకునేది కానీ, లేదా ఇందులో పెన్స్ నెక్స్ట్ ఏమన్నా మొత్తం అన్నీ పెట్టుకునేది.
భలే ఉంది, చాలా బాగుంది.
అటు ఇటు బుక్స్ పెట్టుకోవచ్చు అన్నమాట అండి. ఇటు సైడ్ ఇటు సైడ్ బుక్స్ పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే, అరలు ఉన్నాయి.
అరలు ఉన్నాయి, లేకపోతే అవసరం లేనప్పుడు దీన్ని అలా ప్లేస్ పెట్టుకుంటే క్లియర్గా నీట్గా ఉంటుంది.
ఓకే, చాలా డిఫరెంట్గా ఉందండి. ఇది చాలా రేర్గా అయితే కనిపి ఇది వస్తాయంటారా?
ఇది రాదు ఇంకా, జస్ట్ అది ఇలా దాన్ని కలబట్టుకో ఉంటుంది.
ఓకే, దీనికి లాక్ సిస్టమ్ కూడా ఉందండి.
లాక్ సిస్టమ్ కూడా ఉంది
ఓకే, వావ్, చాలా డిఫరెంట్
ఇది.
జాడీలు. ఓకే, ఇవి ఏంటంటే డెకరేషన్ పర్పస్.
అంతేనండి. పూర్వకాలం ఇందులో పచ్చళ్ళు పట్టేవారు పెద్ద పెద్ద వాళ్ళు.
ఓకే, ఇప్పుడు మనం చాలా పెద్ద అయితే చూస్తున్నాం కదా, అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే డెకరేషన్ పర్పస్ అయితే యూజ్ చేస్తున్నాం. ఇటువంటివి పచ్చళ్ళు కూడా పట్టేవారంటే అందులో చిన్న జాడీ అనమాట. ఇవి వచ్చేసి
ఇవి చిన్నప్పుడు ఉయ్యాల్లో వేస్తారు కదండి, పిల్ల చంటి పిల్లల్ని ఉయ్యాలు. ఇది రోజుడు బీరువా, మొత్తం రోజుడు బీరువా అండి ఇది.
ఇది వచ్చేసి బీరువా అండి.
పూర్వకాలం బట్టలు గట్రా దాచుకునేటవారు.
ఇది వరకు బీరువాలు లేని టైంలో బట్టలన్నీ ఇందులో స్టోర్ చేసేవారు అనమాట. ఇది వచ్చేసి
మండువా ఇల్లు గుమ్మం, మెయిన్ గుమ్మం పైనే డిజైన్స్ ఇవి.
పైన
ఇప్పుడు ఏంటంటే దీనికి పాలిష్ చేయించి హాల్లో కూడా పెట్టుకుంటున్నారు వీటిగానే.
అంటే అటకలా అంటారా అదా?
అది కాదు, ఇప్పుడు మన ఇది ఉందో సింహద్వారం పైన గొడుగు బల్ల టైప్ వస్తుంది.
ఓకే, గొడుగు బల్ల లాగా.
గొడుగు బల్ల టైప్ వస్తుంది. సోఫా సెట్, సింహాలు గట్రా అన్నీ వస్తాయి మొత్తం అన్నీ సింహాల సోఫా సెట్టు. ఇప్పుడు అందరూ కూడా ఎక్కువ ప్రతి ఒక్కరు కూడా వాడేది ఏంటంటే ఫిల్లర్స్. ప్రతి ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే ఎంట్రన్స్ ఫిల్లర్స్ పెట్టుకుంటున్నారు. ఫిల్లర్స్ బాగా ఇప్పుడు బాగా ఎక్కువ సేల్స్ అవుతున్నాయి ఫిల్లర్స్. ఇవి ఉయ్యాల బల్లలు అండి, ఇవి ఇవి ఉయ్యాల బల్లలు ఇవి.
ఓకే, ఈ రెండు వుడ్లు ఉన్నాయి కదండి, రోజు వుడ్ ఒకటి ఉంది, నార్మల్.
రోజు రోజు ఒకటి, టేక్ వుడ్ ఒకటి.
ఇవి కాస్ట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది అంటారా? సేమ్
రోజు వుడ్కి టేక్ వుడ్కి డిఫరెన్స్ కన్ఫామ్గా ఉంటుంది.
ఉంటుంది. ఓకే,
నెక్స్ట్ ఏంటంటే పాలిష్కి కూడా స్ప్రే పాలిష్, హ్యాండ్ పాలిష్ రెండు రకాలు ఉంటాయండి. దాని కాస్ట్ పాలిష్ బట్టి కాస్ట్ ఉంటుంది.
ఇది చేస్తున్నారు అదండి.
అది ఉయ్యాలండి పూర్వం. అదే ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే పాత స్తంభాలు బట్టి మొత్తం ఉయ్యాలు స్తంభాలతో పాటు ఉయ్యాలు చేస్తున్నాము.
అంటే మీరు కస్టమైజేషన్ చేస్తున్నారండి?
మేము కస్టమర్ చేస్తుందండి. ఇది కూడా చూపించి ఒకసారి వచ్చాను. ఇది రోజు అండి దశ అవతారాలు. ఇది ఇది రోజు దశ అవతారాలు.
ఓకే,
ఇవి మన తమిళనాడులో చేపిస్తాము. చాలా రేరు, టూ ఇంచెస్ థిక్నెస్ అండి ఇది చెక్క దశ అవతారాలు.
ఇది రీసెంట్ మోడల్ కదండి.
ఇది చెక్క ఓల్డ్దే.
ఓకే, ఓ మీరు ఓన్గా చేయించారు.
ఇది ఇది ఆర్డర్ ప్రకారం చేయించాము. ఇది మరి టూ ఇంచెస్ థిక్నెస్. ఇది దశావతారాలు. ఇది అష్టలక్ష్మి. ఇది
ఓకే, ఇవి రీసెంట్గా చేయించినవి.
ఇక్కడ చే మన ఇక్కడ చేయించింది కదండి, తమిళనాడులో చేయించాము.
ఓకే,
ఆర్డర్ ప్రకారం చేపిస్తాము ఇవన్నీ కూడా. డ్రెస్సింగ్ టేబుల్ అండి ఇది, చాలా రేర్ డ్రెస్సింగ్ టేబుల్ ఇది.
ఎన్ని ఇయర్స్ ఉంటుందండి దీనికి?
దీనికి seventy five years eighty years old ఉంటుంది. అన్నీ ఓల్డ్వే, అంటే పలా ఇన్ని ఇయర్స్ మనం చెప్పలేము. కానీ ఇప్పుడైతే ఈ మోడల్ డోర్స్ కూడా ఎవరు చేయించలేరు ఇప్పుడు.
నిజమేనండి, చాలా డిఫరెంట్గా ఉంది.
చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇది.
ఇది కూడానండి డోర్స్ అయితే ఇలా వచ్చినవి చూడండి.
అన్నీ కూడా మీకు అలా క్రాస్ వస్తాయి. పూర్వకాలం బట్టలు తగిలించుకునే దండం అండి ఇది, హ్యాంగర్.
ఇవి మనము స్తంభాలకి పైన ఉంటాయి కదండి, ఇవి వచ్చేసి టీపాయిల కింద అయితే యూజ్ చేస్తున్నమాట. చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదండి, అన్నాన్ని వార్చడానికి ఇది వరకు అంటే ఇలా ఇత్తడి ఎక్కువ ఉపయోగించేవారు అన్నమాట.
టైటాన్షిప్
ఇదే అప్పుడుదేనండి ఇవన్నీ కూడా.
పూర్వకాలం
వరకు మంచినీళ్ళు తాగడానికి ఇవి ఉపయోగించేవారు మర్చెంబులు.
కుంకుమ భరణి
ఇది వచ్చేసి కుంకుమ అంటండి. అటువంటి అంటే ఇది వరకు ఈ సైజు ఉపయోగించేవారు అనుకుంటా మేబీ. ఓకే, పన్నీర్ బుడ్డి. ఏంటండి ఇది కూడా ఇత్తడేనండి?
ఇత్తడే చిలకముక్కు గంగాలని బాగా ఫేమస్.
ఓకే
ఇప్పుడైతే లేవు, తయారీ ఒక హండ్రెడ్ ఇయర్స్ అయింది ఇది ఆపేసి, తయారీ ఆపేసి.
ఓకే, ఇవి ఏంటండి అంటే ఏ పర్పస్ అండి?
అప్పుడు మొత్తం బ్రాస్, వాటర్ పూర్వకాలం వాటర్ వాడేవారు ఇందులో గంగాళాలని.
ఏ పర్పస్ అండి? ఓకే ఓకే, ఇది కూడా సేమ్ అండి.
మూడు ఇత్తడి గంగాళాలేనండి.
ఆయన కూడా
ఇది చూస్తున్నారు కదండి, ఇది కూడా ఏమండి డోర్, ఇది మండువాలో ఉంది కదా. ఓకే, ఇది చూస్తున్నారు కదా,
ఇది పంతొమ్మిది వందలు కూడా దీన్ని నిలబెట్టింది.
ఇది వచ్చేసి ఇది కూడా మండువాలో లేదండి. అంటే ఇవి మాక్సిమం మనకి ఇవి కూడా హండ్రెడ్ ఇయర్స్ అలా ఉంటాయి. చాలా డిఫరెంట్ చెక్కుడు అండి ఇవన్నీ. ఒకప్పుడు చేతులతో చెక్కినవి ఇవన్నీ. అప్పుడు మిషనరీ ఐటమ్ ఉండేది కదా కదండి.
లేదు, అది మిషనరీ అవ్వదు కూడా.
సో అందుకనే డిజైన్ అయితే అంత క్లియర్గా మనకి చూడండి ఎంత నీట్గా అయితే కనిపిస్తున్నాయో. ఇవి వచ్చేసి మనకి పందిరి మంచాలు ఇవన్నీ కూడా అంట. అంటే ఇప్పుడు వరకు నేను చూడలేదు, ఈ ఇదివరకు యూజ్ చేసేవారండి ఇవి.
ఇప్పుడు కూడా ఇచ్చేస్తున్నారు.
ఓకే,
విజయనగరం జిల్లా మొత్తం ఇప్పుడు కూడా ఇచ్చేస్తున్నారు.
పందిరి మంచాల్లో ఇన్ని రకాలు ఉంటాయని చాలా మందికి తెలియదు. అసలు ఎక్సలెంట్ మాట ఇవన్నీ. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పందిరి మంచాలే. ఎవరికైనా కావాలనుకుంటే నేను వీళ్ళ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇస్తాను, సో కాంటాక్ట్ అయితే అవ్వచ్చు.
ఫోన్ చేస్తా ఫోన్ చేస్తా బాబా సార్ అందరూ రాజేష్.
ఈ పందిరి మంచాలకి పైన ఇవి డిజైన్ అనేవి మారిపోతూ ఉంటాయి కదండి.
అవునండి, ఒక్కోదానికి ఒక రకంగా.
ఓకే, ఇక్కడ మనకి చూస్తున్నారు కదండి, ఈ పందిరి మంచానికి వచ్చి ఒక డిజైన్ వచ్చింది, ఆ నెక్స్ట్ దానికి ఒకటి, ఆ చివరి దానికి ఇంకోటి, స్క్వేర్ మోడల్ అయితే వచ్చిందన్నమాట. ఇలా ఒక్కొక్క దానికి డిజైన్ మారిపోతుంది.
రాజేష్ గారు
మనకి తలకాడ వచ్చే ఇవి కూడా ఈ డిజైన్ కూడా మారిపోతూ ఉంటాయి అన్నమాట అండి. మనకి కాళ్ళ కాడ కూడా డిజైన్ ఇలా అయితే వస్తుంది. బొమ్మల బల్లలు అంటారండి వీటిని.
అవునా?
వీటిని వచ్చేసి బొమ్మల బల్లలు అంటారంటండి. పూర్వకాలం సామాన్లు దాచేయండి ఇవి. ఇవి ఇండోర్స్ కదండి, ఇవి వచ్చేసి ఇండోర్స్ అండి.
కిటికీలో
ఇందులో ఏమన్నా మోడల్స్ నచ్చినాయి అనుకో అప్పటికప్పుడు పాలిష్ చేసి ఇస్తారన్నమాట అండి. ప్రజెంట్ ఏంటంటే మనకి ఇక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి కొంచెం డస్ట్ అయితే పట్టేసింది.
పోస్ట్, పందిరి పోస్ట్
పందిరి పోస్టులు అంటండి ఇవి వచ్చేసి. ఇదంతా మనకి వుడ్ మెటీరియల్ కనిపిస్తుంది చూడండి.
ఇది వాడేది, అది కూడా వాడేది అండి. ఇది చాలా రేర్గా ఉంటాయి త్రీ సైడ్ మంచాలు ఇవి.
ఓకే
రోజు మొత్తం మంచం రోజు మంచం అంటే అంటే మామూలుగా అయితే పందిరి మంచాలకు రెండు సైడ్లు దిగచ్చు.
ఓకే, ఇదంతా రోజ్ వుడ్డేనండి. పైన కూడా
ఇది ఓన్లీ కేవలం ఫ్రంట్ సైడ్ నుంచే దిగాలి.
ఓకే, అక్కడ గ్లాస్ వస్తుందా అండి మయాన్ని?
ఆ గ్లాస్ డోర్ వస్తుంది అక్కడ.